సంగారెడ్డి జిల్లా సదాశివపేట పట్టణంలో శ్రీ కృష్ణవేణి టాలెంట్ స్కూల్ నందు ఆషాఢమాసం బోనాలు ఉపాధ్యాయులు స్టూడెంట్స్తో కలిసి బోనాల ఉత్సవాలు అంగరంగ వైభవంగా జరుపుకున్నారు. కరస్పాండెంట్ విష్ణువర్ధన్ రెడ్డి, ప్రిన్సిపల్ సౌజన్య ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో వైస్ ప్రిన్సిపల్ అంబిక, పీఈటీ వజీరావు, ఉపాధ్యాయులు, స్టూడెంట్స్ పాల్గొన్నారు.
Happy Bonalu to all. So on behalf of this Ashadha Mas, so every year we will celebrate this festival so grandly in our school with the involvement and encouragement of our management. So we are so happy, and every year Mother Goddess blessings will be there with us. So lot of thanks to all.
ఈ రోజు ఆషాఢమాస బోనాలు శ్రీకృష్ణవేణి టాలెంట్ స్కూల్ బ్రాంచ్ సదాశివపేటలో చాలా ఘనంగా జరుపుకోవడం మనం చూస్తున్నాం. మేము కోరుకునేది ఏంటంటే ప్రతిసారి ఇలాగే సంతోషంగా, ఆనందంగా అందరు పిల్లలు, టీచర్లు కలిసి జరుపుకోవాలని మేము అనుకుంటున్నాం. మేము ఈసారి 10th class, మేము ఈ ఒక్కసారే ఉంటాం, కానీ మాకు ఇక్కడ వదిలి విడిచి వెళ్ళాలని లేదు. మేము ప్రతిసారి ఇలానే వచ్చి జరుపుకోవాలనుకుంటున్నాం.
Afternoon everyone. మేము ఇక్కడ శ్రీకృష్ణవేణి టాలెంటెడ్ స్కూల్ సదాశివపేటలో మేము ఇప్పుడు బతుకమ్మ బోనాలు సెలబ్రేషన్స్ జరుపుకుంటున్నాను. మేము ఇలా 10th class students. మేము లాస్ట్ టైం ఇక్కడ సెలబ్రేషన్ చేసుకుంటున్నాము. అది మీకు మా కోరిక ఇదే, మేము ఇలానే హ్యాపీగా జరుపుకోవాలని అనుకుంటున్నాము.
మళ్ళీ ఎన్నో జరుపుకోవాలని.
మేము ఇలానే జరుపుకోవాలని అనుకుంటున్నాము. మా ఆశ ఇదే.